Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు simple and tasty healthy laddu ఎలా తయారు చేయాలో చూపిస్తాను. కావలసిన ఇంగ్రీడియంట్స్: నువ్వులు 500 గ్రామ్స్, వేరుశనగలు 500 గ్రామ్స్, బెల్లం 400 గ్రామ్స్, ఇలాచీ 5. ముందుగా మనము నువ్వులు కడిగి ఆరపెట్టుకోవాలి. బాగా డ్రై అయ్యాక వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో గ్రౌండ్ నట్స్ వేసి వేయించుకోవాలి. చల్లారిన తర్వాత వన్ బై వన్ అయితే మనము మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఫ్రెండ్స్, మిక్సీ పట్టుకునేటప్పుడు మరీ మెత్తగా కాకుండా బరకగా వేసుకోండి. అలా వేయడం వల్ల మనం తినేటప్పుడు పంటి కింద నమలడానికి చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం కూడా తురుముకోవచ్చు, లేదా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవచ్చు. అందులో మనం ఇలాచీలు వేసి మిక్సీ పట్టుకోవాలి. మనం ఇప్పుడు ప్రాసెస్లోకి వద్దామా? మిక్సీ పట్టుకున్న ఇంగ్రీడియంట్స్ని వన్ బై వన్ అయితే మనము యాడ్ చేసుకుంటూ రావాలి. నేనైతే ఇప్పుడు వన్ బై వన్ అయితే యాడ్ చేసుకుంటూ వస్తున్నాను. అవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనము గుండ్రంగా ఒక షేప్ వచ్చేటట్టు లడ్డులాగా ఫామ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ ప్రాసెస్. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనకి రౌండ్ షేప్ రానప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా నెయ్యి అయినా యాడ్ చేసుకుంటే మనకి గుండ్రంగా లడ్డులాగా అయితే వస్తాయి. నేనైతే ఇప్పుడు నాకైతే లడ్డు షేప్ వస్తుంది కాబట్టి నేనైతే గీ యాడ్ చేసుకోలేదు ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా అలా చేసేటప్పుడు రాకపోతే గీ అయితే యాడ్ చేసుకోండి తప్పకుండా. సో అప్పుడు మీకు గుండ్రంగా లడ్డులాగా అయితే వస్తాయి. ఈ రెసిపీ పిల్లలలో అయితే రక్తహీనత తగ్గి పిల్లల్లో తెలివితేటలు పెరిగి పెద్దల్లో మోకాల నొప్పులు మాయమవుతాయి. హెల్తీ లడ్డు. ఈ లడ్డు రోజుకి ఒకటి తింటే చాలు ఫ్రెండ్స్, హెల్తీగా ఉంటారు. చాలా ప్రోటీన్స్ కూడా ఉంటాయి. వెయిట్ లాస్కి కూడా ఇవి చాలా యూజ్ అవుతుంది బాగా నువ్వులుండలు. సో మీరు బరువు తగ్గాలన్నా జుట్టు బాగా పెరగాలన్నా ఈ లడ్డును రోజుకి ఒకటే తినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నాకైతే చేస్తుండగానే నోరు ఊరిపోయింది. సో ఎలా ఉందా అనేసి టేస్ట్ అయితే చూశాను. చాలా టేస్టీగా ఉన్నింది ఫ్రెండ్స్. ఆ పంటి కింద అలా పడుతూ ఉంటే తింటూ ఉంటే చాలా టేస్టీగా అనిపించింది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. మీ పిల్లలకైతే డైలీ వన్ అయినా పెట్టండి. చూడండి, ఇలా అయితే నేను రౌండ్ చేసుకుంటున్నాను. మనం ఎంత సైజు కావాలంటే అంత సైజు. చూడండి, నెయ్యి అనేది మనకి ఆప్షనల్, వేసుకోవాలనుకునే వాళ్ళు వేసుకుంటే మనకి వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు యాడ్ చేయలేదు, ఎందుకంటే నాకు రౌండ్గా ఫామ్ అయిపోయింది రౌండ్. సో అందుకనేసి.
ఫ్రెండ్స్, ఉండలు అయితే చుట్టేసాము. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు. కడుక్కొని.
ఒక పక్క
సూపర్ ఫ్రెండ్స్.
వచ్చిందా?
అట్లాగే ఉండండి, చిక్కీ కూడా చేసేసాం.
ఓకేనా?
ఫ్రెండ్స్, దీంట్లో అయితే సర్వ్ చేసుకుంటున్నాను డబ్బాకి.
ఓకేనా?
ఫ్రెండ్స్, నేనైతే ఇట్లాగా బాక్స్కి అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే చిక్కీలు అయితే స్టోర్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి.
పిల్లలకి లంచ్ బాక్స్ చూపి.
బాక్సుల్లో అయితే నేను స్టోర్ చేసేసాను.